కళ్ళు తిరిగి పడిపోయిన కావ్య గుండె పగిలే నిజం తెలుసుకున్న రాజ్ షాక్లో అనామిక, రుద్రాణి, అపర్ణ, శ్వేత, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? మరి రాజు గుండె పగిలే నిజం ఏం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజు ఆఫీస్కి బయలుదేరేసరికి కావ్య అయితే ఎదురొస్తుంది. ఏంటి ఎక్కడ తీసుకువెళ్తున్నారు అని చెప్పి అడిగేసరికి ఆఫీస్కి వెళ్తున్నాను, నా వల్ల ₹1 కోటి నష్టం కలిగింది కదా, ₹1 కోటి భర్తీ చేయడం కోసం మళ్ళీ ఆఫీస్లో అడుగు పెట్టాలనుకుంటున్నాను అని చెప్పి రాజు చెప్పేసరికి ఈ అవతారంతో ఆఫీస్కి వెళ్తారా? ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే మన ఇంట్లో జరిగిన విషయం మొత్తం ఆఫీస్ వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుందని చెప్పాను. కానీ తెలిసిపోతే తెలిసిపోనివి, ఈ రోజు కాకపోతే రేపైనా తెలియాలి కదా అని చెప్పనేసరికి అందరికీ తెలియాలని కోరుకుంటున్నారే తప్ప అసలు ఆ బిడ్డకు తల్లి ఎవరన్న విషయం మాత్రం చెప్పడం లేదు. అందుకనే మీరు ఆ బిడ్డకు తల్లిని ఇంటికి తీసుకురండి, నేను ఇంకా ఈ జన్మకి ఇదే అనుకుని ఇంటి గడప దాటి బయటికి వెళ్ళిపోతాను, అప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చని చెప్పనగానే రాజు అయితే ఏం మాట్లాడు, మీరు ఎంత మాట్లాడినా సమాధానం చెప్పరని నాకు తెలుసులేండి, పదండి ఏది జరిగితే అదే జరుగుతుంది అంటూ ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో వర్క్ చూసుకుంటూ ఉంటుంది కావ్య. డిజైన్లన్నీ త్వరగా సెలెక్ట్ చేయి, ఫైనల్ చేస్తే క్లయింట్స్కి పెట్టాలని చెప్పి రాజు చెప్పేసరికి సరే అని ఇంకా బాబుని తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు రాజు. ఇంకా శృతి, కావ్య ఇద్దరు కూడా డిజైన్స్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ లోపు శ్వేత అయితే వస్తుంది. శ్వేత వచ్చిన విషయం కావ్యకు తెలియదు. రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రాజు ఇలాంటి పని చేశావు, అసలు నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది కాదు, కావ్యని ఇబ్బంది పెట్టి ఎందుకు ఇలా చెయ్యాలనుకుంటున్నావు అనగానే నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటే 1కి 10 సార్లు ఆలోచిస్తాను అంతే తప్ప ఒకరితో చెప్పించుకునేటట్టు ఏ నిర్ణయం తీసుకోనని చెప్పాను. కానీ అంటే నేను ఇప్పుడు చెప్తున్నానే నువ్వు బాధపడుతున్నావు అంతే కదా, అసలు ఆ బిడ్డ ఎవరన్న విషయం కావ్యకు చెప్పేస్తే ఈ ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పనేసరికి చెప్పను, చెప్పలేను కూడా అని చెప్పి రాజు మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపు కావ్య రాజు దగ్గరికి వస్తూ ఉండేసరికి ఇంకా శ్వేత రాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పే రాజు ఆ బాబు ఎవరో చెప్పేస్తే కావ్య సంతోషంగా ఫీల్ అవుతుంది కదా, తను ఏ నిర్ణయం తీసుకుంటుందో అదే నిర్ణయం తీసుకుంటుందంటూ ఇంకా శ్వేత మాట్లాడేసరికి మాటలన్నీ విని ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఈ బిడ్డ గురించి శ్వేతకు కూడా తెలుసా? ఈ బిడ్డకు శ్వేతకు ఏదైనా సంబంధం ఉందా? అసలు ఈ బిడ్డ తల్లి ఎవరు శ్వేతకు తెలుసా అని ఆలోచించుకుంటూ ఇంకా అదొక దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయి ఇంకా అందరూ ఎవరి వర్కుల్లో వాళ్ళు ఉండగా కావ్య అయితే శృతి క్యాబిన్ దగ్గరకంటూ వచ్చి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి శృతి మేడం మేడం అంటూ పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తుంది. సార్ సార్ అని చెప్పనేసరికి ఏంటి ఇలా కేకలు వేస్తుందని గబగబా బాబును వదిలేసి రాజు ఇటు శ్వేత పరుగును బయటకు వస్తారు. కావ్య అయితే కింద పడిపోయి ఉంటుంది. గబగబా కావ్య దగ్గరికి రాజు ఇటు శ్వేత ఇద్దరు కూడా వెళ్తారు. ఏమైంది శృతి అని చెప్పారు కానీ తెలియదు సార్, మేడం మిమ్మల్ని కలవడానికే వచ్చారు, మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు, కళ్ళు తిరిగి పడిపోయారని చెప్పనేసరికి మన మాటలు విన్నదేమో రాజు అని చెప్పాను కానీ సరే సర్లే ముందు బాబుని తీసుకుని నువ్వు హాస్పిటల్కి వెళ్దాం రా వచ్చేసని చెప్పనేసరికి క్యాబిన్లోకి వెళ్ళి శ్వేత అయితే బాబుని తీసుకొస్తుంది. ఇంకా రాజు కావ్యని మొహం మీద వాటర్ కొట్టి ఇంకా స్పృహలోకి తీసుకురావాలని ప్రయత్నించినా గానీ స్పృహలోకి రాకపోవడంతో రాజుకైతే కంగారు పట్టుకుంటుంది. వెంటనే తన చేతులతో ఎత్తుకుని ఇంకా కారులో వేసుకుని అయితే హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత చాలా సేపటికి కానీ కావ్య స్పృహలోకి రాదు. అప్పటికి కూడా కళ్ళు కూడా పూర్తిగా తెరవదు. ఆవిడికి చాలా రెస్ట్ కావాలండి. ఆవిడ మనసుకు ఆవిడ బాడీకి కూడా రెస్ట్ కావాలి. ఆవిడ ఏదో చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు అంటూ ఇంకా డాక్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి రాజ్ ఏంటిదంతా, ఇదంతా నీ వల్లే జరిగింది. రేపు కావ్యకి ఏదైనా జరిగితే ఆ పాపం నీకే చుట్టుకుంటుంది. నువ్వు ఎలాంటి పని ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. కావ్య లాంటి భార్యను వదులుకోవాలి, దూరం చేసుకోవాలి అంటే చాలా తప్పు, పొరపాటు రాజ్. అలాంటి భార్య ఎవరికో గాని దక్కదు. అది అర్థం చేసుకోకుండా కావ్యని ఎందుకు బాధ పెట్టాలని చూస్తున్నావు అంటూ ఇంకా శ్వేత మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కావ్యకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత కావ్య ఇంకా రెస్ట్ తీసుకోమని చెప్పేసి డాక్టర్ అయితే బయటకు వచ్చేస్తారు. మీరు మీలో అని చెప్పాను కానీ నేనే ఆవిడ హస్బెండ్ని అని చెప్పి రాజు అయితే ముందుకు వస్తాడు. ఏమైంది కావ్య పరిస్థితి బాగానే ఉంది కదా, ఇప్పుడు కళావతికి ఏమైంది బాగానే ఉంది కదా అని చెప్పనేసరికి అది మీతో కొంచెం సేపు మాట్లాడాలి రాజు అని చెప్పాను కానీ పర్వాలేదు చెప్పండి నా ఫ్రెండే అని చెప్పనేసరికి అది ఆవిడ దేని గురించో చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మెంటల్ టెన్షన్ పెట్టేసుకున్నారు. అంటే అది జరుగుతుందా జరగదా, ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితి వస్తుంది, నా భవిష్యత్ ఏంటి అన్న ఆలోచన మీద ఉన్నారు. మీ ఇద్దరికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అదే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని చెప్పాను కానీ అలాంటిది ఏమీ లేదండి అని చెప్పనేసరికి లేదండి ఆవిడ అసలు ఏం దేని గురించి ఆలోచిస్తుందో ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే లేదా ఆవిడతో మాట్లాడైనా తెలుసుకోండి. ఇదే పరిస్థితి కొనసాగిందంటే ఆవిడ మళ్ళీ మంచాన పడే అవకాశం ఉంది. చాలా తీవ్రంగా దిగ్భ్రాంతికి గురవుతుంది. ఆవిడ మనసు ఎంతగానో బాధపడుతుంది. ఓపికంతా అయిపోయినట్టుగా చాలా నీరసంగా ఉంది. పైకి మాత్రం నార్మల్గా అబ్నార్మల్గా కనిపించినా కానీ లోపల ఆవిడ ఎంత బాధపడుతుందంటే నేను మీకు ఒక డాక్టర్గా మీకు వివరించి చెప్పలేను. కానీ మీరు ఒక హస్బెండ్గా ఆవిడ పడే బాధ ఏంటో మీరు తెలుసుకుంటే బాగుంటుందని మీకు చెప్తున్నాను. భార్యను ప్రేమగా చూసుకునే భర్త అందరికీ దొరకడు. కానీ ఆవిడ భర్త మీరు బాగానే చూసుకుంటారని నాకు అనిపిస్తుంది. అందుకోసమని మీకు వివరించి చెప్తున్నాను. ఆవిడ చాలా నీరసంగా చాలా బలహీనంగా ఉన్నారు. మానసికంగా ఇటు శారీరకంగా కూడా ఆవిడ చాలా బలహీనంగా ఉన్నారు. అందుకోసమని మీకు చెప్తున్నాను, ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే డాక్టర్ వెళ్ళిపోతారు. చూసావా రాజు, నేను చెప్పిందంతా జరిగింది. ఇప్పుడు కనుక కావ్య నువ్వు పట్టించుకోకపోతే, ఆ బాబు గురించి కావ్యకు చెప్పకపోతే కావ్య ఇంకా ఇంకా మనసులో పెట్టుకుని ఇంకా ఇంకా ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తే ఆవిడ ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించుకో రాజ్, నువ్వు నిజం చెప్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా శ్వేత అయితే చెప్తుంది. నువ్వు చెప్పేది కరెక్టే. నేను చెప్పిన తర్వాత కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి నేను కావ్యను వదిలి ఉండలేను కదా. కావ్య నా లైఫ్లో ఉండాలి, కావ్యను వదులుకోవాలని నేను అనుకోలేదు అని చెప్పాను. కానీ మరి కావ్య అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు మరి ఆ విషయం చెప్పొచ్చు కదా రాజ్, ఎందుకు ఆ బిడ్డ గురించి దాచిపెడుతున్నావు? ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను అన్ని మాటలు అంటుంటే కావ్య తట్టుకోలేకపోతుందేమో, నా భర్తను ఎదుటి వ్యక్తులు అనడమేంటి అన్న బాధలో కావ్య అనిపిస్తుందేమో. ఒక్కసారి ఆలోచించు, అసలు కావ్య ఇలా ఎందుకు అయిపోతుందో ఒక్కసారి ఆలోచించు. కావ్య లాంటి భార్య దొరకడం చాలా అరుదని నీకు చాలాసార్లు చెప్పాను. కావ్యని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. కావ్యకి నువ్వంటే చాలా ఇష్టం రాజ్, ఇక మీదటైనా కావ్యను జాగ్రత్తగా చూసుకో అని చెప్పనేసరికి సరే అని నేను కావ్యకు నిజం చెప్పేస్తాను. కావ్య ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నాకు ఇష్టమే, ఏదేమైనా కావ్యకు నిజం చెప్పాలని నేను మాత్రం అనుకుంటున్నాను అని చెప్పి రాజు అయితే అంటాడు. మరి రాజు ఆ బిడ్డను తీసుకురావడం వెనక ఉన్న నిజమేంటి? మరి ఆ విషయం కావ్యకు చెప్తే కావ్య ఎలా తీసుకుంటుంది? మరి కావ్య దానికి నచ్చితే ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పిస్తుంది? అసలు రాజకీయ బిడ్డకి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా